వాటిని కూడా అధ్యయనం చేసి మన వ్యవసాయాన్ని మరింత బలోపేతం చేసుకునేటందుకోసం మేము పర్యటనలు కూడా చేస్తాం. ఇదివరకే చాలా రాష్ట్రాలు పర్యటించి వివిధ రాష్ట్రాల్లో ఉండేటువంటి అనుభవాలు, అందులోంచి మనకు పనికొచ్చేవి ఉన్నాయో, ఏవి స్వీకరించవచ్చో దాని మీద కూడా మేము పరిశీలన చేసినాం. అదే సరిపోదు, ఇంకా చేయవలసి ఉంది. మనకంటే ఉత్పత్తి గణనీయంగా పెరిగినటువంటి, భారత ఉత్పత్తి కంటే వ్యవసాయ ఉత్పత్తుల కంటే గణనీయంగా ఉత్పత్తులు సాధించినటువంటి, రైతుల ఆదాయాన్ని రెట్టింపు సాధించినటువంటి, అనతి కాలంలోనే పురోగమించినటువంటి చైనా అనుభవాలు ఏంది వ్యవసాయ రంగంలో ఎందుకున్నాయి? ఇజ్రాయెల్ చిన్న ప్రాంతం, నీటి మేనేజ్మెంట్తోనే వాళ్ళు అద్భుతమైనటువంటి క్వాలిటీ ఉండేటువంటి ఆహార ఉత్పత్తులను ఎట్లా ఇయ్యగలుగుతున్నారు? మరి వాళ్ళు అనుసరించే విధానాలు ఏంది? పొరుగు రాష్ట్రం మహారాష్ట్రలో బనానా లాంటి, అరటి లాంటి పంటల్ని చాలా అద్భుతంగా పండించి దేశానికి కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. కర్ణాటక కూడా, మన దగ్గర కూడా పండుతుంది కానీ తక్కువ పండుతుంది. మన విస్తారం పెంచడం ఎట్లా? అదేవిధంగా నూనె గింజల ఉత్పత్తిని పెంచుకోవడం, ఆయిల్ పామును పెంచుకోవడం, ఇదివరకే ప్రభుత్వం దాన్ని నిర్ణయం తీసుకొని ముందుకు పోతుంది. ఈ దరిమిలా మొత్తానికి మొత్తం తెలంగాణలో సాగుకు యోగ్యమైనటువంటి మొత్తం భూమిలో డిమాండ్ ఉన్నటువంటి పంటలే భవిష్యత్తులో రైతాంగం పండించుకునేటువంటి విధంగా, మార్కెట్ కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా మార్కెటే రైతులను ఆశ్రయించేటువంటి విధంగా మన వ్యవసాయ విధానాన్ని తర్ఫీదు చేయాలి, తీర్చిదిద్దాలి. రైతుల ఆదాయం నికరంగా బాగా పెరగాలి. కొత్త తరం వాళ్ళు కూడా దీన్ని ఒక గౌరవప్రదమైనటువంటి పనిగా, వృత్తిగా వాళ్ళు భావించి వాళ్ళు ఆకర్షితులు కావాలి. తద్వారా తెలంగాణ వ్యవసాయం అనేటువంటిది ఇప్పుడు ఎట్లయితే ఉపాధి కల్పించి ఎక్కువ మందికి పనిని కల్పిస్తుందో, రేపు ఇంకా ఆకర్షణీయమైన రంగంగా దీన్ని తీర్చిదిద్దాలి. బలవర్ధకమైన సమతుల్యమైనటువంటి ఆహారాన్ని ప్రజలకు అందించడంలో తెలంగాణ వనరులు తెలంగాణకే కాక ఈ దేశ ప్రజలకు కూడా తెలంగాణ ప్రాంతంలో ఉండేటువంటి ఆహార వనరులు గొప్పగా వినియోగించేటువంటి స్థితికి ఈ రాష్ట్రాన్ని తీసుకుపోవాలనేటువంటిది సంకల్పం. రైతుల పేరిట ఒక సభ నిర్వహించ తలపెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అగ్రనేత రాహుల్ గాంధీ గారిని రేపు వరంగల్కి తీసుకొస్తున్నారు. సభ పెట్టుకోవడానికి కానీ వాళ్ళు నిర్వహించుకోవడానికి కానీ ఎవరికి ఎటువంటి ఆక్షేపణ లేదు, అభ్యంతరం ఉండడానికి అసలే వీల్లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ దశాబ్దాల కాలం పాటు ఏలి వాళ్ళ కాలంలో రైతాంగానికి ఏం చేసిండ్రో మరి వాటన్నిటికి కూడా జవాబు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే రాహుల్ గాంధీ గారికి నేను ఒక బహిరంగ లేఖ, ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఒక బాధ్యతతో ఒక బహిరంగ లేఖ రాసి అందులో పలు విషయాల్ని ప్రస్తావించిన, చిల్లర మల్లర మాటలు కాకుండా జవాబు చెప్పగలిగేటువంటి వాళ్ళు, చెప్పేటువంటి వాళ్ళు వీలైతే స్వయంగా రాహుల్ గాంధీ గారి చేతనే నా ప్రశ్నలన్నింటినీ కూడా జవాబు చెప్పించి తెలంగాణ రైతాంగాన్ని, తెలంగాణ సమాజానికి ఆ వివరణ ఇస్తే బాగుంటుంది అనేటువంటిది నా డిమాండ్.